అమ్మ, ఇప్పుడు ఈ రోజునా లేదా డైలీ పెడతారు అక్కడ?
డైలీ పెడతాం.
డైలీ ఉంటుందా?
డైలీ పెడతాం.
ఓకే.
ఈ రోజే కదండి ఓపెన్ అయ్యింది రైతు బజార్, డైలీ పెడతాం.
అక్కడ మార్కెట్ కి దీనికి తేడా ఏంటి?
అంటే మార్కెట్లో ఈ పురుగులతో పురుగు మందులతో పండించేయండి, ఏమో నేచురల్ ఫార్మింగ్ అండి.
ఆ,
ఇక్కడ ఏపీసీఎన్ఎఫ్ అండి మాది, మా సంస్థ.
ఓకే.
అంటే మార్కెట్కి ఇక్కడ అంటే అక్కడ కమిషన్ ఉంటుందండి, ఇక్కడ కమిషన్ ఉండదు.
ఆ,
డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఇక్కడ ఓన్గా అమ్ముకుంటారండి.
మేము డైరెక్ట్గా రైతు వచ్చి ఇక్కడ ఓన్గా అమ్ముకోవడం.
ఓకే ఓకే.
ప్రతి ఐటమ్కి ఒక పది పదిహేను బట్టి మేము డిసైడ్ చేస్తాం.
ఆహా.
అదే మార్కెట్కి ఇక్కడికి తేడా ఏంటంటే అక్కడ కమిషన్ అనేది ఉంటది, కాకపోతే అక్కడికి ఇక్కడికి కూడా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు డిఫరెన్స్ లో ఉంటది. ఇక్కడ ఇప్పుడు తక్కువ రేటుకి వస్తూ ఉంటది అనమాట.
ఎగ్జాంపుల్, ఈ బొప్పాయి మార్కెట్ లో ఎంత ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్.
యాభై రూపాయలు ఉంటదండి. ఇక్కడ మనకి అదే యాభై రూపాయలు ఇక్కడికి వచ్చేస్తుంది. ఆ యాభై రూపాయలు అక్కడ మార్కెట్ లో అవ్వాలి. మా దగ్గర నుంచి యాభై రూపాయలు రైతు దగ్గర నుంచి యాభై రూపాయలు కొనుక్కుంటాడండి. యాభై రూపాయలు కొనుక్కు కమిషన్ అవన్నీ వేసుకుని అరవై రూపాయలు అమ్ముతారు వాళ్ళు. ఇక్కడ అదే యాభై రూపాయలకి ఇక్కడికి వచ్చేస్తాం.
సో పది రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది, తక్కువలో తక్కువ.
పది రూపాయలు డిఫరెన్స్. అవును.